హాయ్ అండి, ముందు వీడియో ఇక్కడ వరకు పెట్టాను, ఈ కొంచెం యాడ్ చేయలేదు, మర్చిపోయాను, ఇంకా వీడియో లేదనుకున్నాను. కానీ మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా వీడియో తీసాను బీచ్ నుంచి. అసలు ఒక్కసారి ఆ జనాన్ని చూడండి, ఫుల్ క్రౌడ్. ఇంకా పొద్దుపోయే కొద్దీ, చీకటి పడే కొద్దీ ఇంకా జనం పెరుగుతున్నారనమాట. మేము వెళ్ళేసరికి చాలా లైట్గా ఉన్నారు, బొమ్మలు కూడా ఏమీ వచ్చి లేవు. మేము వెళ్ళాక మేము ఐదు అట్లా అవుతుంది వెళ్ళేసరికి, అసలు ఇంకా వరుసనే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వస్తానే ఉన్నాయి. నేను అది ముందు వీడియోలో పెట్టాను, మీరు ఒకసారి చూడండి. ఇంకా ఇప్పుడు కూడా వస్తూనే ఉన్నాయి చిన్న బొమ్మల దగ్గర నుంచి. అసలు ఈ డీజే చూడండి ఎంత పెద్దగా ఉందో, కాకపోతే లోపలికి వెళ్ళలేదు, ఓన్లీ ట్రాక్టర్స్ వరకే. ట్రాక్టర్స్, ఆటోలు కూడా అక్కడ దాకా వస్తున్నాయి. అక్కడి నుంచి బొమ్మను మోసుకెళ్తున్నారు. చిన్న బొమ్మలు అయితే కొంతమంది, చిన్న బొమ్మలు ఏం కాదులేండి, వెయిట్ మోయలేరు, కానీ తప్పదు, ఆటోలు లోపల ఇసుకలో గుచ్చుకుపోతాయి కాబట్టి. ట్రాక్టర్స్ అయితే మాత్రం బీచ్లోకి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. వాటర్ అలలు వస్తాయి కదా, అక్కడికి దగ్గర దాకా వెళ్తున్నాయి. ఇక నైట్ అయ్యే కొద్దీ అసలు గ్యాప్ లేదు ఒకటి తర్వాత, అంటే ఉదయం నుంచి ఊరేగింపులు చేసుకొని నైట్ వచ్చేసరికి ఇంకా బొ నిమజ్జనానికి వచ్చి చూడండి అసలు ఎంత బాగుందో చూడడానికి. ఒక్క బొమ్మను మించి ఒక బొమ్మ, అసలు ఎంత బాగున్నాయో చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మేము అక్కడ వాటర్ కోసం ఆగామన్నమాట. అప్పుడు వచ్చింది ఆ బొమ్మ కూడా. అక్కడ అతను ఒక అతను అయితే నుంచొని ఆ బొమ్మ దగ్గర ఇట్లా చెప్తున్నారు. ఇంకా మేము బయలుదేరాము, ఇంకొక బొమ్మ అనమాట. ఇట్లా మేము వెళ్తూ ఉంటే వరుసనే అసలు ఎన్ని, నేను ఇంకా మీకు బొమ్మలే చూపిస్తున్నాను, బొమ్మల వెనకాల ట్రాక్టర్లని లారీలని చూపించట్లేదు. ఇది ఇంకో బొమ్మ ఆల్రెడీ బీచ్ దగ్గర దగ్గర ఊరేమో ఊరేగింపు జరుగుతూనే ఉంది. ఆ పిల్లలంతా వాళ్ళంతా కూడా డాన్సులు వేసుకుంటా డప్పులు కొట్టుకుంటా వస్తానే ఉన్నారు. చాలా క్రౌడ్ అయితే మాత్రం అసలు ట్రాఫిక్ కూడా ఎంత ట్రాఫిక్ ఉందంటే ఫుల్. మేము వెళ్ళి చెప్తున్నా కదా, కొంచెం వెళ్తున్నప్పుడు మాత్రం వెళ్తున్నప్పుడు లైట్ లైట్గా జనము కొంచెం ఎంత రష్గా లేదు, నార్మల్గా ఉంది. అంటే అంత హెవీగా అని చెప్పను, అంత డల్గా. కార్తీక మాసంలో ఇది ఇంకో బొమ్మ, ఇంకో బొమ్మ వరుసనే వస్తానే ఉన్నాయి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత. నేను ఇంకా వీడియో ఆన్ చేసేసరికి ఇంకొన్ని బొమ్మలు వెళ్ళిపోయినమాట. అంటే ఇంకా రావాలన్నట్టుగా వీడియో ఆఫ్ చేసేస్తున్నా, ఇంకేం చేస్తాను, వీడియో ఆన్ చేసి పెట్టుకున్నాను, వస్తానే ఉన్నాయి ఒకటి తర్వాత ఒకటి. ఇక దారి పొడుగుతా ట్రాక్టర్స్, లారీస్, లారీల్లో జనం వచ్చారు. అంటే దూరాల నుంచి వచ్చేవాళ్ళు, పల్లెటూర్ల నుంచి అట్లా వస్తుంటారు కదా, లారీలు, ట్రాక్టర్స్, జనం అసలు ఎంత మంది. ఇక్కడైతే ఈ బొమ్మను ఆపుకొని ఉన్నారనమాట కొంచెంసేపు. చాలామంది జనం ఉన్నారు. ఇంకా బార్కి వచ్చే కొంది ఇంకా మేము హాయ్ దగ్గరకు, హాయ్ రెస్టారెంట్ అక్కడ అంటే మనకి బీచ్కి వెళ్ళేది బైపాస్ రోడ్డు అక్కడ కట్ అవుద్ది అనమాట. అక్కడ ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా రావడం రావడం ఇంటికి వచ్చి పిల్లల్ని తీసుకొని, మేము బీచ్కి పిల్లల్ని తీసుకెళ్ళలేదు, తీసుకొని ఇక్కడికైతే వచ్చాం. చెప్పే కదా ముందు వీడియోలో కూడా మనం ఒక ఊరేగింపు దగ్గరికి వెళ్ళాలి, nimajjanam దగ్గర, అక్కడ బాగుండిద్ది వెళ్ళాలని. ఇంకా ఇప్పుడైతే వచ్చేసాం. రావడం రావడం మేము వచ్చేసరికి ఆల్రెడీ మా సిస్టర్ ఫోన్ చేస్తూ ఉందన్నమాట. మేము బీచ్ దగ్గర ఉన్నప్పుడు ఇక్కడ ఏంటంటే స్టప్పులు స్టప్పులు వైజ్గా ఏమో మూడు నాలుగింటికి స్టార్ట్ అయ్యిద్ది ఊరేగింపు వచ్చేసి. ఫస్ట్ స్వామివారిని బండి ఎక్కించాక ట్రాక్టర్ మీద, తర్వాత మంగళ వాయిద్యాలు స్వామివారికి సంబంధించి అవి వెళ్ళిపోయిన తర్వాత డప్పులు, డప్పులతో కొంచెం సేపు కుర్రోళ్ళు ఎగిరాక మళ్ళీ తర్వాత డీజే, డీజే కొంచెం ముందుకెళ్ళాక తర్వాత వచ్చేసి వాళ్ళ ఇక్కడ ఏదో ఒక స్పెషల్ అయితే ఉండిద్ది అనమాట. ప్రతి ఇయర్ మనం యూట్యూబ్ పెట్టిన కాంచి కూడా ప్రతి ఇయర్ ఏదో నేను ఇవి ఎవరు చూస్తారులే ఏంటిలే అని చెప్పి నేను పెట్టట్లేదు. ఇప్పుడు కూడా అసలు నేను వీడియో తీయాలనుకోలేదు, ఎందుకంటే మనది ఆల్రెడీ ఛార్జింగ్ కూడా అయిపోయింది, ఫుల్గా ఛార్జింగ్ అయిపోయింది. మనకి స్టోరేజ్ ఫుల్ అయిపోయిందని చాలా రోజుల నుంచి చెప్తున్నాను కదా, వీడియోస్ తీయట్లేదు, ఈ వీడియోస్ అన్నీ పెట్టాక తీస్తానని చెప్పేసి స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. అసలు ఛార్జింగ్ లేదు, మెయిన్ ఏమైనా తీద్దామన్నా కూడా ఛార్జింగ్ లేదనమాట. ఇక్కడ బొమ్మ అనమాట ఇది. అవి నేను తీసిన వీడియోస్ ఇప్పుడు వరకు మీరు చూసినాయి. ఇక్కడ నుంచి ఇంక మా సిస్టరు నేను వెళ్ళక ముందు నుంచి వీడియోస్ తీస్తుంది. నేను ఈ ఈ సమయానికి ఇక్కడికి వెళ్ళిపోయాను అనమాట. ఈ చెప్పా కదా స్టప్పులు వైజ్గా వెళ్ళిద్దని. డీజే డప్ తప్పెట్లు ఇంకా అది సన్నాయి మేళం, దేవుడి దగ్గర మేళం ఉంటుంది కదా అది, అవి ముందుకు వెళ్ళిపోయినాయి. ఇది ఇక్కడ స్టార్టింగ్ అనమాట. ఈ ఇదేంటంటే వీళ్ళు వేషాలు వేసుకునేసరికి లేట్ అయిందంట. ఏదో ఒక స్పెషల్ అయితే ఉండిద్ది కదా, ఈసారి స్పెషల్ అయితే ఇది. ఇట్లా డప్పులు కానీ వాళ్ళు ఏదో ప్రదర్శన అంటే వీటి పేర్లు అయితే మనకు తెలియదు. కా ప్రతిసారి కాళికా అవతారం అని, ఇంకా కొంతమంది లేడీ గెటప్స్, మంటలు, ఏదో ఒక అట్రాక్షన్ ఉండిద్ది అనమాట ఈ ఊరేగింపు వరకు. ఈపురుపాలెంలో ఎక్కడెక్కడి నుంచి అసలు క్రౌడ్ ఫుల్ ఉండిద్ది ఈ ఊరేగింపు దగ్గర. కుర్రోళ్ళు కానీ మామూలు చూడ్డానికి మనలాంటి లేడీసు, ఫ్యామిలీసు చాలామంది వస్తుంటారు. నేను ఇంచుమించు చాలా సంవత్సరాల నుంచి కంపల్సరీ ఇది దీనికైతే హాజరవుతాను. కొంతసేపు చూసి వచ్చేసేస్తాము. మేము వెళ్ళేసరికి స్పెషల్గా ఏదో చేస్తున్నారు, కానీ మేము చాలా వెనకాల నిలబడి ఉన్నాం, మాకు ఏమీ కనిపించట్లేదు. మేము ఇదిగో చూశారు కదా, ఇప్పటికీ మేము ఖచ్చితంగా మేము ఇక్కడికి వచ్చేసాం. నేనున్నాను కాబట్టి అసలు మా సిస్టర్ చూసి మమ్మల్ని లోపలికి రమ్మందంట. ఇంకా మమ్మల్ని లోపలికి ఆ క్రౌడ్లో నుంచి లోపలికి తీసుకొచ్చారు. ఈడకి వచ్చేసరికి ఆ ఖచ్చితంగా ఆ మంట వెలిగేసరికి మేము ఇక్కడికి వచ్చాము. ఒళ్ళు మంటలు, ఆ మంటల్లో మేము ఉన్నట్టుంది. అదిగో మా పిల్లల్ని తీసుకొని నేను అట్లా లాక్కొని వెళ్ళిపోతున్నా. ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చాను. ఒక పాప అయితే అక్కడ స్ట్రక్ అయిపోయింది. తనకు నాకు మా చిన్న అమ్మాయికి అయితే ఒళ్ళు మంటలు మామూలు కాదు. ఎందుకంటే మేము అటు సైడు హౌస్ ఉంది, ఇటు సైడు హౌస్ ఉంది, మధ్యలో అదనమాట. అటు జనం ఉన్నారు, ఇటు సైడు దేవుడు ఉన్నాడు. ఎటు వెళ్ళడానికి లేదు. ఆ మంటలు అసలు సెగ మామూలుగా సెగ తగలట్లేదు అనమాట. మేము మేము అక్కడికి వచ్చాము, వాళ్ళు మంట వెలిగించారనమాట. అసలు మామూలుగా కాదు, ఎంత సెగ కొట్టిందంటే దగ్గర దగ్గర ఒక రెండు మూడు గంటలు మాకు ఒళ్ళు మంటలు తగ్గలేదంటే నమ్మరు. ఇక మా ప పెద్ద పాప అయితే ఒక స్టెప్పు ఇప్పుడు ఇక్కడ మీకు వీడియో తీసే దగ్గర ఇల్లు ఉందన్నమాట. ఆ స్టెప్స్ మీద అనమాట ఫుల్గా లేడీస్ ఎక్కేసి ఉన్నారు. డాబా పై నుంచి ఆ మెట్ల మీద అరుగుల మీద మొత్తం ఫుల్గా లేడీస్ ఉన్నారు. ఒకళ్ళు మాత్రం మా పాప వరకు పర్మిషన్ పైకి ఎక్కడానికి అవకాశం ఉంది, ఇంకా మా ఇద్దరు ఎక్కడానికి లేదు. నాకు ఎటు వెళ్ళాలో అర్థం కాలేదు. ఇప్పుడు ఎలా వచ్చామో అలా బ్యాక్ వెళ్ళిపోయాను. నా మా చిన్న పాపను లాక్కొని, మా పెద్ద పాప కూడా నా వెనకాల వచ్చింది అనుకున్నాను, కానీ రాలేదు, పైకి ఎక్కేసిందంట. తనకైతే కాళ్ళు మంటలు వచ్చేసినాయి. ఇంకా తర్వాత నా పైట చెంగు పెట్టుకొని ఒళ్ళ ఇట్లా ఇట్లా అద్దుకుంటుంది అనమాట. మేము రావచ్చు కదా అంటే ఇంకా మా బా బాబాయి నాకు అడ్డ నుంచున్నాడు అని చెప్పేసింది. అయినా కూడా అసలు ఎంత సెగ్గొట్టిందంటే మామూలు, మా సిస్టర్ సేఫ్గానే ఉంది, ఎందుకంటే తను ముందే వెళ్ళి పైన కూర్చొని ఉంది, తనైతే కొంచెం సేఫ్గానే ఉంది. మేము మాత్రం ఫుల్ అసలు ఎందుకులేండి చెప్పడానికి, ఇప్పుడు చూస్తున్నా కూడా నాకు ఒళ్ళు మంటలు అనిపిస్తుంది, అంత సెగ్గొట్టింది. ఎందుకంటే ఆవిరి ఎటు పోదు కదా. ఇంకా తను ముందు చాలా చేశారు, ఆయన ఏదో చెంబు పెట్టి ఆ కుర్రోళ్ళని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు వాళ్ళు. మనం ఎక్కడి నుంచో పిలిపించారు కదా, కర్ణాటక నుంచి ఎక్కడి నుంచో వచ్చారంట. మేము ఆ మధ్యలో ఉన్న అమ్మాయితో కొంచెం అక్కడ షాప్ దగ్గర ఆగుంటే తను అడిగితే కర్ణాటక అని చెప్పింది. ఇంకా ఇదంతా కూడా ఫుల్ క్రౌడ్ ఉంది. మీకు ఆల్రెడీ మీకు కనిపిస్తుంది ఎక్కడికక్కడ ఇలా ఇటు సైడ్ కూడా చాలామంది ఉన్నారు, రోడ్డు మీద దాకా ఉందన్నమాట జనం. అయితే ఏం కనిపించట్లేదు వెనకాల నుంచి ఉంటే. మేము అప్పటికే కనిపించకపోతే పోనీలే, ఇంకా ప్రదర్శన అంటే ఇంకా కొంచెం ముందు ముందుకు వెళ్ళాక కూడా ఇస్తారు, ఎక్కడో సాటి చూద్దాం అన్నట్టుగా మేము ఆడ ఆగున్నాం. అసలు మా వల్ల అయితే అవ్వలేదు, నాకైతే ఒళ్ళు మంటలు, ఏంటి అది అసలు అంత ఎంత సెగ్గొట్టిందో మనకి, మంటల్లో మనం నుంచున్నట్టు అనిపించింది నాకైతే. మా పాప కూడా పాప, మా చిన్నమ్మాయి అయితే, ఇంకా మా పెద్ద పాపకు కూడా ఇంకా పై వరకు అయితే కొంచెం హై ఎక్కేసింది కదా, కాళ్ళు అయితే మంటలు పడుతున్నాయి అని చెప్పింది. అలా జరిగింది ఆ రోజు. మేము అక్కడి నుంచి రావటం, ఇక్కడ లోపలికి రావటం, ఈ సెగ్గొట్టడం అంతా కూడా. ఇంకా తర్వాత మళ్ళీ ఆ మంటలన్నీ చల్లారాక కొంచెం యువతలకు వచ్చి నుంచొని, నేను ఇప్పుడు ఫస్ట్ ఇక్కడికి వచ్చాక అమ్మాయిది గుమ్మడికాయ పగల కొట్టి పెట్టాను కదా, ఆ కొంచెం వీడియో వరకు నేను తీసాను, ఇంకా తర్వాత తీయలేదు. ఇదంతా కూడా ఇంకా మా సిస్టరు ఫస్టే తీస్తా ఉంచింది, తను తీస్తుంది కదా, తన దగ్గర నుంచి పెట్టించుకొని మీతో షేర్ చేసుకుందాంలే అని చెప్పి. ఇంకా అతనైతే ఒక చూడండి, ఆ వేషధారణలో ఉన్న అతనైతే నాకు కొంచెం అవి మనం మాట్లాడుకునే లాంగ్వేజ్ వేరే, ఇట్లా మాట్లాడేటప్పుడు ఏంటంటే కొంచెం ఇంప్రూవ్గా మాట్లాడాలి కాబట్టి అలా రావట్లేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, అంతా మనోళ్ళే కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. అట్లా చేతులతో పట్టుకొని పైకి, నాకు తెలిసి ఇదంతా కూడా కర్పూరం పొడిలాగా చేసి ముగ్గేసినట్టున్నారు, అది ఎక్కువసేపు లేదు. ఆ వేడిలోనే ఆ అమ్మాయి మధ్యలో నుంచొని తన ప్రదర్శన అయితే ఏదైతే ఇస్తుందో వాళ్ళు చేయాల్సినవి అది చేస్తున్నారనమాట. ఇంకా చేతులతో పట్టుకొని అట్లా మనుషుల మీదకు జల్లుతున్నారు. ఎంత భయం వేస్తుంది అది ఆడ మీద పడిద్దో అని చెప్పేసి. ప్రతి ఒక్కళ్ళు వీడియోస్ ఫోన్లో వీడియోస్ తీసుకుంటున్నారు లేడీస్, జెంట్స్, పిల్లలు. అసలు అమ్మాయి వెనకాలైతే చాలామంది ఉన్నారనమాట అమ్మాయి వైపు. ఇక ఇతనైతే మాత్రం అసలు ఆగట్లేదు, ఆ కత్తులు తీసుకొని మీదకి వెళ్ళడం అంటే ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ పరంగా అనమాట వాళ్ళు చేసేది. అది భయపెడుతున్నట్టు ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళ రకం కదా, వీళ్ళ విద్య ఇది. ఆ తప్పిట్లు మోగే కొద్దీ ఇంకా ఆ అమ్మాయి కూడా తను తన ప్రదర్శన ఇస్తుంది. అతనైతే మాత్రం ఈ పొడంతా కూడా పైకి జల్లుతున్నారు, పెద్ద పెద్ద మంటలు వస్తున్నాయి, పిల్లల్ని భయపెట్టడం, కత్తులు తీసుకుని ఒక చూడండి అట్లా వెళ్తున్నారు అనమాట. ఇంకా అవన్నీ కూడా మా సిస్టర్ అంత ఏదో తీయాలని తీసింది, కానీ నేను యూట్యూబ్లో పెట్టుకోవాలని తీయలేదు. నేను తర్వాత చెప్పాను అనమాట తీయమని, వీడియో తర్వాత నాకు పెట్టని చెప్పేసి పెట్టించుకున్నాను. చూసారు కదా అసలు వాళ్ళ ప్రదర్శన అయితే ఎలా ఉందో. తాను ఇప్పుడు ఆడ కూర్చొని చూడండి మంటలు, అక్కడ ఉంటే మాత్రం భయం వేస్తుంది, ఫుల్గా భయం వేస్తుంది ఏడ మీద పడతాయి అని. నేనైతే అటు సైడ్కి వెళ్ళిపోయాను, మాకు ఎదురుగా వచ్చినా కూడా ఏం కనబడేటట్లేదు. ఇంకా మంటల శాఖ నేను దెబ్బకు పా పారిపోయానని చెప్పడమే, అసలు ఆడ వెళ్ళిపోయానని చెప్పడం కూడా కాదు, పారిపోయాను, లగెత్తేసాను పిల్లని తీసుకొని. తర్వాత మళ్ళీ కొంచెం మంటలన్నీ ఆరిపోయాక కొంచెం కొంచెంగా ఆడదాకా వచ్చాను ఎదురు కనబడేటట్టు. తర్వాత ఇక్కడ తన కాలు దగ్గర చిన్న గుమ్మడికాయ పెట్టారు, గుమ్మడికాయ మీద కర్పూరం వెలిగించి ఇప్పుడు ఆ గుమ్మడికాయని తన దగ్గర ఒక కత్తి ఉంది, ఆ కత్తితో పగలగొట్టి మళ్ళీ ఆ చేతిలో ఈ చేతిలో, మా సిస్టర్ వెనకాల ఉంది కాబట్టి మీకు వీడియో అంత పర్టికులర్గా కనిపించట్లేదు. రెండు అర చేతుల్లో కర్పూరాలు, నాలుగు మీద కర్పూరం పెట్టుకొని వెలిగించుకొని అది కొంతసేపు ఉంచుకున్నాక తను ఆ గుమ్మడికాయ పొగ పగల కొట్టడానికి అనమాట. చెప్పా కదా మనకి ఆ వర్షం రా అది మాట్లాడతాం రాదని. ఇంకా అతనైతే మాత్రం ఆ కాలే కాలే గుమ్మడికాయనే తీసుకొని.